నరహంతక నక్సలైట్ల అసుర సంహారం పూర్తవుతున్న వేళ కొన్ని అపస్వరాలు వినిపిస్తున్నాయి. కూనంనేని కూతలు కావచ్చు, మేధావి ముసుగులేసుకున్న కొందరు వ్యక్తులు పత్రికలు వ్రాతలు కావచ్చు. కానీ ఒక్క విషయం యువత ఆలోచన చేయాలి. ఇందిరాగాంధీ వంటి నియంతలు ఈ దేశాన్ని పరిపాలించి ప్రజాస్వామ్యాన్ని పెడరెక్కలు విరిసికట్టి రాజ్యాంగాన్ని ఉక్కుపాదంతో తొక్కివేసిన నాడు లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్ నాయకత్వంలో ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేసి అనేక మంది బలిదానంతో తిరిగి భారత ప్రజాస్వామ్యాన్ని, భారత పౌరుల సార్వభౌమాధికారాన్ని తిరిగి నిలబెట్టుకున్నది తుపాకీ పట్టి కాదు. 50 ఏళ్ల ఆంధ్రుల పాలనలో తెలంగాణ అస్తిత్వమే కోల్పోయి భాషా భాషా వెటకారానికి గురై మనదైన సంస్కృతి ఆగమై అవహేళన చేయబడి నీళ్లు లేక నెర్రకొట్టిన భూములతో వలసల పాలై ఆగమైన రాష్ట్రాన్ని ఆంధ్ర పాలకులను తరిమికొట్టి స్వాభిమానంతో స్వరాష్ట్రంను నిలబెట్టుకుంది తుపాకీ పట్టి కాదు, ప్రజాస్వామ్య పోరాటం ద్వారానే. ఈ దేశంలో అనేక ఉద్యమాలు కేవలం ప్రజాస్వామ్యత పోరాటం ద్వారా విజయం సాధించబడ్డాయి. ఓటు హక్కు ద్వారా ప్రజలు ఎందరో కొమ్ములెగరేసిన నియంతలను, బలవంతులను పాతాళానికి తొక్కివేశారు. మరి తుపాకీ పట్టిన నక్సలైట్లు చేసిందేమిటి? వనవాసులను, గిరివాసులను అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంచారు. దేశంలో అభివృద్ధి చెందిన సాంకేతిక విద్యా వైద్యాన్ని వాళ్లకు దూరం చేశారు. రోడ్డు రవాణా మార్గాలను అడ్డుకొని సువిశాల భారతదేశం యొక్క సంస్కృతిలో అవిభాజ్యమైన బిడ్డలను అభివృద్ధిలో భాగస్వామ్యానికి, అభివృద్ధి ఫలాలను అనుభవించడానికి దూరం చేసి కేవలం అడవికే పరిమితం చేశారు. తీవ్రవాదాన్ని వ్యతిరేకించిన పాపానికి ఎంతోమంది గిరిజన బిడ్డలను ఇన్ఫార్మర్ల నెపంతో అత్యంత క్రూరంగా చంపివేశారు. సమాంతర ప్రభుత్వాలను నడిపి భారత రాజ్యాంగాన్ని ధిక్కరించారు. ప్రజలకు తన వృత్తి ద్వారా ఎంతో సేవనందించిన ఉమేష్ చంద్ర వంటి పోలీస్ ఆఫీసర్లనే కాదు, ఎంతోమంది నూనుగు మీసాల నూతన యవ్వనంలో భారతదేశ సైన్యంలో చేరి మాతృభూమికి తనువు నర్పించాలని తపించిన ఎంతోమంది బిడ్డలను పొట్టన పెట్టుకున్న కిరాతకులు నక్సలైట్లు. జాతీయవాదంతో ఈ దేశ వైభవాన్ని తిరిగి పునఃప్రతిష్ఠించాలని లక్ష్యంతో పనిచేస్తున్న ఎంతోమంది విద్యార్థి పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలను అత్యంత క్రూరంగా కాల్చి చంపారు. నిజంగా మీ సిద్ధాంతంలో బలముంటే, మీ వాదనలో వాస్తవం ఉంటే చంపేవారు కాదు, చర్చించేవారు, ఒప్పించేవారు. చర్చలకు నిలబడలేని సిద్ధాంతం, నిజాలను వాస్తవాలను జీర్ణించుకోలేని భావజాలం మాత్రమే అంతం చేయాలని చూస్తుంది. హింసే సిద్ధాంతమై దేశ సార్వభౌమాధికారానికి తుపాకీ ఎక్కుపెట్టి రాజ్యాంగాన్ని కాలరాస్తామని, ప్రజాస్వామ్యాన్ని కూల్చివేస్తామని మారణ హోమపు భావజాలంతో పచ్చని అడవుల్లో మరణ మృదంగం మోగిస్తుంటే, అడవి బిడ్డల హక్కులు కాలరాస్తుంటే, వాళ్ళ అభివృద్ధికి అడ్డుగా ఉంటే ఏం చేయాలి?
ఈ తీవ్రవాద మూకను ఉక్కుపాదంతో తొక్కివేయాల్సిందే. ఎన్కౌంటర్ బూటకమా నాటకమా అనే చర్చే అనవసరం. వందలాది మందిని పొట్టన పెట్టుకున్న కిరాతకుణ్ణి కాల్చివేయడంలో తప్పే లేదు. కొన్ని వేల మంది ఈ రాక్షస మూక చేతిలో అత్యంత క్రూరంగా చంపబడ్డారు. లక్షల కోట్ల ప్రజా ఆస్తులు ధ్వంసం కాబడ్డాయి. అయినా ప్రభుత్వం 50 ఏళ్లుగా ప్రజాస్వామ్యయుతంగానే ఆలోచన చేసింది, చర్చలు జరిపింది, లొంగిపొమ్మని అభ్యర్థించింది, హింసా మార్గం వీడమని, ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేయమని పిలుపునిచ్చింది. అన్ని ప్రయత్నాలు ముగిశాక ఆఖరి ప్రయత్నం దండోపాయం, ఆపరేషన్ కగార్ వేట మొదలైంది. గిరిజన బిడ్డల అభ్యున్నతి కోసం, దేశ సార్వభౌమాధికారం నిలబెట్టడం కోసం తప్పదు, తీవ్రవాద మూకలను అణచాల్సిందే. భారత్ మాతాకి జై.